ఆమదాలవలస నియోజకవర్గం, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. పరిసరాలు ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే మనకు అంత మంచి ఆరోగ్యం వస్తుంది అని, అనారోగ్యానికి వివిధ జబ్బులకి కారణం పరిసరాల అపరిశుభ్రతే అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆమదాలవలస శాసనసభ్యులు, రాష్ట్ర పీయూసీ చైర్మన్తో శ్రీ పీయూసీ చైర్మన్ శ్రీ కూన రవికుమార్తో పాటు డీసీసీబీ చైర్మన్ శివ్వాల సూర్యం, మాజీ municipal chairperson Tammineni Geetha Vidyasagar, municipal commissioner, municipal సిబ్బంది మరియు శానిటేషన్ సిబ్బంది, కూటమి ముఖ్య నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉమ్.
భాష చెప్పు, ఎందుకు ఇరిగిపోతుంది ఏంటంటే చెప్పు నాకు.
ఆ?
ఒకటి ఇంకోటి ఉంది, ఇంకోటి మనం వర్షంలో వదిలేసినందువలన అది చెప్పు నాకు.
ఇప్పుడు కొత్త పళ్ళు ఇవి.
వర్షంలో వదిలేసి పోదురా, మీరు ఎక్కడ వదిలేస్తే ఆ ఈదులో మళ్ళీ వదిలేస్తారు ఎండింగ్లో.
అంటే ఎక్కడ ఉంటాయి ఇవి? అసలు ఎక్కడ పెట్టాలి ఇవి?
ఏ జోన్కి వెళ్తుంటారు, ఒక రెండు మూడు వీధులకి కలిపి ఇద్దరు వెళ్తారు కలెక్షన్.
ఉమ్.
ఇంచుమించు ఒక నాలుగు వీధులు కలిపి వీళ్ళకి ఇస్తారు. ఈ నాలుగు వీధులు కలెక్షన్ చేసుకొని ఇవి రోడ్డు ఒక దగ్గర పెద్ద బడ్జెట్ ఉంది, పెద్ద బడ్జెట్లో పంపుతారు. కొద్దిగా వెనక్కి.
నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంపొందించుటకు, అలాగే గ్రీన్ ఎనర్జీ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.